Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దామండి, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే డెఫినెట్లీ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన, లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు పర్సనల్గా మీ సిచ్యువేషన్కి తగ్గ రీడింగ్ కావాలి అనుకుంటే పే రీడింగ్ అనేది ఉంటుందండి, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్. సో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయొచ్చు, ఓకేనా? ఓకే, మరి ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Worth waiting for, wedding, deception, keep an open mind, very soon, separation, finance and career, romantic feelings, retreat, pay attention to the red flags, chemistry, let your friends help you. Bottom of the deck ఏమొచ్చింది? Release your ex. Okay, ఇక్కడ మీకోసం ఎలాంటి మెసేజెస్ అనేది ఉండబోతున్నాయి అంటే చూద్దాం మనము. నేను ప్రతి ఒక్క కార్డ్ అయితే క్లారిఫై చేస్తా, కానీ ఇక్కడ మీరు ఏ పర్సన్తో అయితే డీల్ అవుతున్నారో ఈ పర్సన్ ఏంటంటే మేబీ మీరు ఈ పర్సన్కి పరిచయం అవ్వక ముందు ఈ పర్సన్ ఈ పర్సన్ లైఫ్లో ఒక పర్సన్ అయితే ఉన్నారండి, ఓకేనా? మీరు మేల్తో డీల్ అవుతున్నారా, ఫీమేల్తో డీల్ అవుతున్నారా, డెఫినెట్లీ ఈ పర్సన్ లైఫ్లో ఎవరో ఒక పర్సన్ అయితే ఉన్నారనమాట, ఓకే?
సో ఆ పర్సన్ వల్ల ఈ పర్సన్ చాలా డిప్రెషన్కి లోన్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ వారు ఏదైనా విషయంలో బాధ పెట్టవచ్చు, లేదా ఈ పర్సన్ చాలా ఘోరంగా మోసం చేసి ఉండొచ్చు, ఈ పర్సన్ వారి మీద చాలా నమ్మకాన్ని పెట్టుకొని ఉండొచ్చు, కానీ ఆ పర్సన్ ఈ విధంగా మోసం చేస్తారు అని ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయకపోయి ఉండొచ్చు, అలాగనమాట. సో తను చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. Okay, what waiting for? Clarify universe. King of swords అండి. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏంటిదంటే డెవిల్ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ king of swords and worth waiting for. Okay, అంటే ఇది డివైన్ టైమింగ్ అనమాట. సో ఇక్కడ మీరు చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇప్పుడు పూర్తిగా ఈ రిలేషన్షిప్ ఏంటిదంటే యూనివర్స్ అనేది చూసుకుంటారనమాట. ఓకే, ఇది డివైన్ టైమింగ్. సో మీరు వర్క్ చేసి ఇంకా అలసిపోయారు, మీ వంతు మీరు ఎఫర్ట్స్ పెట్టడం అయిపోయింది. ఓకేనా, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు యూనివర్స్ మాత్రమే చూసుకుంటారు, ఏం చేయాలి అనేది యూనివర్స్ని మీరు వదిలిపెట్టాలి అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, మీ పర్సన్ విషయంలో మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా టైం ఇచ్చారు, అండ్ ఆ రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి చాలా కష్టం పడి ఉంటారు. అండ్ ఈ పర్సన్ని ప్రతి విషయంలో తనని అండగా ఉండి తనని కాపాడుకోవడం కానీ, లేదా ఈ పర్సన్ ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారు అంటే మీ మోటివేషన్ వర్డ్స్తో మీరు ఈ పర్సన్ని బయటకు తీసుకురావడం, అలా చాలా చేసి ఉన్నారనమాట. మీరు మీ వంతు ప్రయత్నం మీరు చేశారు. సో ఇంకా మీరు సైలెంట్ అయిపోండి అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏంటిదంటే divine timing. Okay, so డివైనే చూసుకుంటారు, యూనివర్స్ అనేది చూసుకుంటారు, ఏది మంచి ఏది రైట్, ఎవరికి ఏం ఇవ్వాలి అనేది ఇక్కడ యూనివర్స్ అనేది చూసుకుంటారు అన్నట్టుగా మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, అండ్ ప్రజెంట్ కూడా ఈ పర్సన్ అండి మేబీ మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు. మేబీ మీరు ఇద్దరు కాంటాక్ట్లో ఉన్నారా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైనా ఉండొచ్చు. మీ పర్సన్ ఏంటంటే మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ ఫిజికల్గా మీకు దగ్గర అవ్వాలి అనే కోరిక కూడా ఈ పర్సన్ మనసులో ప్రజెంట్ ఉందన్నమాట. మీ మీద చాలా అట్రాక్షన్తో తను ఫీల్ అవుతున్నారు. మీతో రీయూనియన్ చేస్తే సో ఈ పర్సన్ మీకు ఫిజికల్గా దగ్గర అవ్వడానికి పాసిబుల్ ఉంటుంది అని అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ వెడ్డింగ్ అనమాట. The situation involve marriage. Okay, ఈ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని కూడా కొంతమంది అనుకుంటున్నారండి. ఓకే, మేబీ మీరు చాలా అందంగా ఉండి ఉండొచ్చు ఫీమేల్ గురించి చూసేవారికి, అండ్ మేల్ గురించి చూసేవారికి ఈ పర్సన్ హ్యాండ్సమ్గా ఉండొచ్చు. అండ్ తన డ్రెస్సింగ్ స్టైల్ అనేది మీకు చాలా ఇష్టం ఉంటుందన్నమాట. ఆ విధంగా డ్రెస్అప్ అవుతారనమాట. ఈ పర్సన్ చాలా హ్యాండ్సమ్గా కనిపించడము, అండ్ తను రెడీ అయ్యే విధానం ఉంటుంది కదా, చాలా బాగా రెడీ అవ్వడము అలా ఉంటుందన్నమాట. ఫీమేల్ అయితే కూడా సేమ్ మీరు రెడీ అయ్యే విధానం కానీ అండ్ మీరు చాలా అందంగా కూడా ఉండి ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ మీకు దగ్గర అవ్వడానికి ఈ పర్సన్ సో మీకు పెళ్లి కూడా చేసుకోవాలి, మీతో లైఫ్ అనేది కోరుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఓకే, ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ ఉంటుంది. అండ్ మీ పర్సన్కి మీ కేరింగ్, మీ లవ్ ప్రజెంట్ ఈ పర్సన్ ఏదో మిస్ అవుతున్నారు అన్నట్టుగా ఫీలింగ్ అయితే ఉందండి. ఓకే, ఈ పర్సన్ డెఫినెట్లీ మీరు మీ పర్సన్ని దూరం పెడుతున్నారా, లేదా ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ వచ్చి మేబీ దూరంగా ఉన్నారా, అలా ఏదైనా జరిగి ఉండొచ్చు. డెఫినెట్లీ ఇప్పుడు ఈ రోజు ఈ పర్సన్ మీ లవ్, మీ కేరింగ్ అయితే తను చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు మీ పర్సన్ని అర్థం చేసుకున్నంతగా ఈ పర్సన్ మిమ్మల్ని అర్థమైతే చేసుకోరండి. ఫ్యాషన్, ఈ పర్సన్కి మీ మీద తనకి లవ్ కంటే ఫ్యాషన్ అనేది ఎక్కువ చూపిస్తుందండి. ఓకే, అంటే కొంతమందికి ఉంటుంది కదా, భార్యగా వస్తే ఇలాంటి పర్సనే ఉండాలి, ఇలాంటి క్వాలిటీసే ఉండాలి, ఇలాంటి గుణం ఉండాలి, ఇలాంటి నడవడిక ఉండాలి, అలా అలా ఫీల్ అవ్వడం, మేలైతే ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి, అలా ఉంటుంది కదా. అలా కూడా ఈ పర్సన్ మీ మీద అలా ఫీల్ అవుతారనమాట మిమ్మల్ని చూస్తే. ఓకే, డిసెప్షన్, ఈ పర్సన్ మేబీ మీ మీద తనకి ఏంటంటే లవ్ ఉన్నా అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నా, సో తను బయట చూపించడం లేదనమాట ఆ ఫీలింగ్ అనేది. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఈ పర్సన్ మనసులో మీ మీద లవ్ ఉందా లేదా తను నటిస్తున్నారా, ఈ పర్సన్ నాతో లైఫ్ అనేది లీడ్ చేయాలనుకుంటున్నారా లేదా నన్ను మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటున్నారా, మీకు అర్థం కావడం లేదనమాట. కానీ ఈ పర్సన్ తను ఏంటంటే హోల్డ్ చేసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని ఏదో విషయంగా బాధ పెట్టారండి. ఓకే, దానికి కూడా ఈ పర్సన్ ఒప్పుకుంటున్నారనమాట. నా వైపు కొంచెం ఫాల్స్ ఉన్నాయి, నేను తప్పు చేశాను అనే విధంగా ఈ పర్సన్ కొంచెం రీగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీ గురించి పర్సన్ మేబీ వారి ఫ్రెండ్ సర్కిల్లో కూడా మాట్లాడుతున్నారండి. ఓకే, మీ గురించి పర్సన్ చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ చాలా బాగుంటారు అండ్ తనని చాలా బాగా చూసుకుంటారు అండ్ మీ కేరింగ్ కానీ మీ లవ్ కానీ ఇదంతా ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నాను, ఆ విధంగా ఈ పర్సన్ మీ గురించి మీ వెనకాల చాలా మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ చాలా తలుచుకుంటున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుందండి. Okay, keep an open mind. Clarify universe. ఈ పర్సన్ మేబీ సోల్మేట్ అనేది ఎక్కువ చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ లైఫ్లో డెఫినెట్లీ మీకంటే ముందు అదర్ పర్సన్ ఎవరో ఉన్నారనమాట. కాబట్టి ఈ పర్సన్ తను ఏంటంటే మేబీ మీరు కూడా అలా మోసం చేస్తారేమో ఆ పర్సన్ లాగా. మేబీ ఈ పర్సన్ ఎవరికైతే దగ్గర అవుతూ ఉంటారో వారందరి పర్సన్కి దూరం అయిపోవడం అలా కూడా జరుగుతూ ఉండొచ్చు అనమాట. కాబట్టి ఈ పర్సన్ తన మనసులో ఉన్న ఫీలింగ్ మీతో చెప్పాలా వద్దా అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. కానీ ఈ పర్సన్ మేబీ తన మనసులో ఉన్న ఫీలింగ్, తను ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు అదంతా ఈ పర్సన్ మీద చెప్ డెఫినెట్లీ మీరు అర్థం చేసుకుంటారండి. కానీ ఈ పర్సన్లో భయం అనేది ఉంటుందన్నమాట. భయమే ఈ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది బయట పడకుండా చేస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, వెరీ సూన్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. ఈ పర్సన్ ఏంటంటే కింగ్ ఆఫ్ కప్స్కి క్లారిఫై. ఓకే, ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. The moon card and king of cups అనమాట. అండ్ ఇక్కడ వెరీ సూన్. ఓకే, అంటే ఈ పర్సన్ అతి తొందరలో మీకు క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటిది అంటే ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. అండ్ ఎవరి చేతుల్లో ఈ పర్సన్ ఘోరంగా మోసపోయారు అన్నట్టుగా కూడా బాధపడుతున్నారండి. ఓకే, ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. ఈ పర్సన్ ఎవరి చేతుల్లో మేబీ ఒక ఫీమేల్ చేతుల్లో మోసపోవడమా, ఒక మేల్ పర్సన్ చేతుల్లో మోసపోవడమా, ఏదో జరిగిందనమాట. తను చాలా బాధపడుతున్నారు అండ్ మోసపోయాను అని బాధపడుతున్నారనమాట. అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా తనకు ఉందన్నమాట ఈ పర్సన్కి. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే తను కొంచెం ఒంటరిగానే ఉండాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారండి. ఈ పర్సన్ ఏంటంటే తన ఫ్యామిలీ మెంబర్స్లో తను చాలా లవ్ ఇస్తారు, చాలా కేరింగ్ ఇస్తారు. కానీ ఈ పర్సన్ని పట్టించుకునే వారు కూడా వారి లైఫ్లో లేకపోయి ఉండొచ్చు అనమాట. ఎప్పుడు ఈ పర్సన్ వారి పట్ల ఎఫర్ట్స్ పెట్టాలి, ఎప్పుడు ఈ పర్సన్ వారిని పట్టించుకోవాలి అలాగనమాట. కానీ ఈ పర్సన్ని పట్టించుకునే వారు తన లైఫ్లో లేకపోయి ఉండొచ్చు. అండ్ తను బాగున్నారా లేదా, తను తింటున్నారా, తన హెల్త్ ఎలా ఉందా, అలా తన గురించి ఆలోచించే వారు కూడా ఈ పర్సన్ లైఫ్లో లేరనమాట. ఓకే, సో దానికి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. నేను చాలా మోసపోతున్నాను అండ్ నేను నమ్మిన వారందరూ నాకు చాలా మోసం చేస్తున్నారు, ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్ లైఫ్లో మేబీ తన పాస్ట్ పర్సన్ ఎవరో వారితో ఈ పర్సన్కి రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా ఇక్కడ రిలీజ్ your ex. Okay, ఈ పర్సన్ లైఫ్లో ఉన్న తన ఎక్స్ పర్సన్ ఎవరో ఉన్నారు, వారిని ఈ పర్సన్ వదిలిపెట్టేయాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ వారిని ఈ పర్సన్ మేబీ ట్రూగా లవ్ చేసి ఉంటారనమాట. కానీ తన లైఫ్లో మేబీ ఈ పర్సన్ ఎవరిని అయితే ట్రూగా లవ్ చేశారో ఆ పర్సన్లో ప్లేయర్ ఎనర్జీ కూడా ఉండి ఉంటుందన్నమాట. ఓకే, వారి చేతిలో ఈ పర్సన్ ఘోరంగా మోసపోవడము అండ్ ఇక్కడ ఆ రిలేషన్ అనేది ఎండ్ అయిపోవడము, ఈ పర్సన్ అది తట్టుకోలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ మేబీ ఇక్కడ సపరేషన్లో ఉన్నారు అండ్ ఈ పర్సన్ కొంచెం హెల్త్ కూడా బాగోలేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయితే అయిందండి. కొంతమందికి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి లైఫ్లో ఉన్న పర్సన్ మేబీ మీరు ఏమనుకోవద్దండి, ఒక మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఎవరో ఒక పర్సన్ డెత్ అయిపోవడం కానీ, లేదా కొంతమందికి హార్ట్ బ్రేక్ అవ్వడం కానీ, ఈ పర్సన్ నమ్మిన వారు మేబీ థర్డ్ పర్సన్ అయి ఉంటే వారి పర్సన్ని చాలా ఘోరంగా మోసం చేయడము అండ్ వారి బెనిఫిట్స్ కోసం ఈ పర్సన్ లైఫ్లో రావడం, వారి బెనిఫిట్స్ ఏంటో చూసుకొని ఈ పర్సన్ మోసం చేసి వెళ్ళిపోవడం అలా కూడా జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, దానికి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అండ్ కోలుకోలేకపోతున్నారు ఆ పెయిన్ నుంచి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తన ఇన్నర్ ఫీలింగ్స్ అండి ఇవి. ఓకే, తను ఏంటంటే మీతో చెప్పకూడనివి ఇవన్నీ ఉన్నాయన్నమాట తన లైఫ్, తన మనసులో. ఓకే, జగ్లింగ్ సిచ్యువేషన్, ఏం చేయాలో అర్థం కావడం లేదు ఈ పర్సన్కి. Okay, finance and career clarify universe. Okay, career పర్పస్గా ఈ పర్సన్ ఇప్పుడు ఇప్పుడు గ్రోత్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ నుంచి ఈ పర్సన్ బయటపడుతున్నారు అండ్ తన కెరియర్ మీద ఇప్పుడు ఈ పర్సన్ ఫోకస్ చేయబోతున్నారు. అలాగే ఈ పర్సన్కి మేబీ మిమ్మల్ని అండ్ తన లైఫ్లో అదర్ పర్సన్ కూడా ఉన్నారు. అంటే ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా, మిమ్మల్ని వారితో కంపారిజన్ చేస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, వారు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు అన్నట్టుగా కూడా ఈ పర్సన్ కంపారిజన్ అయితే చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ వారికంటే బెటర్ పర్సన్ మీరే అని ఈ పర్సన్ మనసుకి తెలుస్తుందండి. ఓకే, కాబట్టి ఇక్కడ ఈ పర్సన్కి రొమాంటిక్ ఫీలింగ్స్ అనమాట. ఓకే, ఈ పర్సన్కి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి, మీరు చాలా మంచివారు, ఈ పర్సన్ని చాలా బాగా అర్థం చేసుకుంటారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు అనమాట. ఓకే ఓకే మీతో న్యూ బిగినింగ్ అయితే జరగబోతుందండి ఈ పర్సన్కి. డెఫినెట్లీ ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు, రీయూనియన్ అనేది జరగబోతుంది అనమాట. ఓకే, రీట్రీట్ ఇక్కడ ఏంటిదంటే ఈ పర్సన్ ఈ ప్రపంచానికి దూరంగా మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోవాలి, మీతో హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి. అండ్ ఇక్కడ మనకి మ్యారేజ్ కార్డ్ కూడా వచ్చింది కదా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని అండ్ మిమ్మల్ని ఈ ప్రపంచానికి దూరంగా తీసుకెళ్ళి అక్కడ మీతో హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేయాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఎందుకంటే ఈ పర్సన్ తన లైఫ్లో ఉన్న వారితో ఈ పర్సన్ చాలా ఘోరంగా మోసపోయి ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ని అర్థం చేసుకోకపోవడము, ఒక పర్సన్ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తెలిసి రావడం అలా కూడా జరిగి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకోవాలి అని ఈ పర్సన్ అనుకోవడం లేదనమాట. Okay, Ace of Swords, reunion. Okay, ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ మిమ్మల్ని ప్రపోజల్ ఇవ్వడానికి తను సిద్ధంగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ మంచి రైట్ టైం కోసం తను వెయిట్ చేస్తున్నారు అండ్ తన మనసులో ఉన్న ఇన్నర్ ఫీలింగ్స్ అండ్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ అండ్ కొంతమందికి అతి తొందరలో తన ఫీలింగ్స్ అనేది మీతో చెప్పబోతున్నారనమాట. ఓకే, స్ట్రెంగ్త్ కార్డ్కి క్లారిఫై. ఓకే ఓకే ఈ పర్సన్ తన మనసులో అయితే మీరు ఒక దేవత లాంటి వారు, ఒక దేవుడు లాంటి వారు, తన లైఫ్లోకి ఆ దేవుడే సెండ్ చేశారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మీరు ఒక బంగారం లాంటి వారు, మీలాంటి వారు తనకి దొరకడం తను చేసుకున్న అదృష్టం, ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, కెమిస్ట్రీ ఫిజికల్గా కూడా తనకి ఏంటంటే మీకు మీకు దగ్గర అవ్వాలి అండ్ ఈ పర్సన్ మీతో ఒంటరిగా టైం అనేది స్పెండ్ చేయాలి అనే ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి ఉందండి. ఓకే ఓకే డెఫినెట్లీ మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఇక్కడ డెవిల్ కార్డ్ అనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్ ఈరోజు మిమ్మల్ని ఏంటంటే బాగా తలుచుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు ఏంటంటే ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మీ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనుకుంటే రీడింగ్ని మీరు ప్రతి ఒక్కరూ క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఈ పర్సన్ కంటికి మీరు ఏంటంటే ఒక క్వీన్ లాగా అనమాట. ఓకే, ఒక ఎంప్రెస్ లెవెల్, ఒక దేవకన్య లాగా, అలా మేల్ అయితే కూడా సేమ్ అలాగే అండి, ఒక ఎంపరర్ లాగా తీసుకోండి మీరు. ఓకేనా? అంత బాగా కనిపిస్తున్నారనమాట. తన కంటికి మీరే అందంగా కనిపిస్తున్నారు. అండ్ ఈ పర్సన్కి మీలో ఉన్న సద్గుణాలు అనేది బాగా నచ్చుతాయి అనమాట. ఓకే, మీరు మేబీ మీ ఫ్యామిలీని బాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు అండ్ ఒక ఫ్యామిలీని ఎలా లీడ్ చేయాలి అనే సద్గుణాలు అనేది మీలో ఉండి ఉంటుందన్నమాట. అలాగనమాట. ఓకే, బయట లోపల అంత వర్క్ అనేది మీరు అన్ని మెయింటైన్ చేస్తారు. అలా అన్ని క్వాలిటీస్ అనేది మీలో ఉన్నాయి. అండ్ మీరు చాలా బాగా కేరింగ్ చూపిస్తారు. మిమ్మల్ని ఎవరైతే నమ్ముతారో వారిని మీరు చాలా బాగా చూసుకుంటారనమాట. వారి మీద మీరు చాలా కేరింగ్గా ఉంటారనమాట. ఓకే, అది ఈ పర్సన్కి చాలా బాగా నచ్చుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే మీరు ఎవరి దగ్గర చేయి చాపకుండా అండ్ లొంగకుండా అండ్ మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ డెవిల్ కార్డ్ అండి. ఓకే, ఈ పర్సన్కి ఇప్పుడు మీరేంటో క్లారిటీ వస్తుంది, మీరు ఎలాంటి వారు. అండ్ ఈ పర్సన్ మేబీ అదర్ పర్సన్ని కూడా నమ్మారు. ఇక్కడ డెవిల్ అంటే థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉండి ఉంటారు ఈ పర్సన్. వారు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు అని ఈ పర్సన్కి అర్థం అవుతుంది. అండ్ ఇక్కడ పేజ్ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. మీరేంటో ఈ పర్సన్కి ఇప్పుడు ఒక క్లారిటీకి వచ్చారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ప్రజెంట్ ఈ పర్సన్ థర్డ్ పర్సన్తో ఉండి ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీ మీద అట్రాక్షన్గా ఉన్నారు. అండ్ మిమ్మల్ని వదులుకోవాలి అని ఈ పర్సన్ అనుకోవడం లేదండి. తన మనసు అనేది అంగీకరించడం లేదనమాట. డెఫినెట్లీ తన లైఫ్లో మీరు ఉండాలి అనే ఇంటెన్షన్ అయితే ఉంది. Okay, let your friends help you. Clarify universe.
Nine of Pentacles. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ the emperor అండి. ఓకే, మీ పర్సన్ ఒక ఎంపరర్, ఒక కింగ్ లాంటి వారనమాట. అండ్ మీరు చాలా మంది ఏంటంటే మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. అండ్ కొంతమంది సింగిల్ కూడా ఉన్నారు. అంటే మీకు తను ప్రపోజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ సెకండ్ ఛాన్స్ కూడా అడగాలి అని అనుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో తను చాలా లాస్ అవుతున్నారు ఇక్కడ రిలేషన్షిప్ అండ్ మనీ పర్పస్గా అనమాట. ఓకే, చాలా లాస్ అవుతున్నారు. మేబీ థర్డ్ పర్సన్ నమ్మి అండ్ మనీ అంతా అక్కడ ఇచ్చేయడము, అండ్ కొంతమంది గోల్డ్ ఏదైనా ప్రాపర్టీ అదంతా ఈ పర్సన్కి అదంతా ఈ పర్సన్ వారికి ఇచ్చేయడం అనమాట థర్డ్ పర్సన్కి. అక్కడ ఈ పర్సన్కి చాలా ఘోరంగా మోసం అయితే జరిగింది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఉన్నదంతా పొడగొట్టుకున్న తర్వాత మీ దగ్గరికి వచ్చి సెకండ్ ఛాన్స్ అడగాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ టైంలో తనని ఆదుకునే పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది మీరే అనమాట. ఓకే, తనని మళ్ళీ మీరు ఆదరిస్తారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఇక్కడ రాశుల విధంగా చూసుకుంటే మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, ఇక్కడ అన్ని రాశులు అయితే ఉన్నారండి. ఓకేనా, పర్టికులర్గా ఇదే రాశి వారు అని చెప్పలేను, అన్ని రాశుల వారైతే కనిపిస్తున్నారు కాబట్టి హ్యాపీగా అందరైతే రీడింగ్ అయితే చూసుకోండి. ఓకేనా, మరి మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.